రోడ్లు బాగాలేవు, మొత్తం మేము వేస్తున్నామని చెప్పి చెప్తా ఉంటారు. ఎక్కడ వేస్తున్నారో మాకు అర్థం కాల. ఈరోజు కల్తూల మీద ఎన్నో దశాబ్దాలుగా ఆడ బ్రిడ్జి కట్టాలని పరిస్థితి ఉండింది. గతంలో శాసనసభ్యులుగా ప్రసన్న కుమార్ గారు ఉన్నప్పుడు అక్కడ ఒక హై లెవెల్ బ్రిడ్జి కట్టాలని చెప్పి ఆ రోజు మనం సాయిల్ టెస్టింగ్ కూడా చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ప్రసన్న కుమార్ గారి చేతిలో ఆ పని చేసే అవకాశం లేకుండా పోయి ఆగింది. అప్పుడు అప్పటి శాసనసభ్యుడు పోలం శ్రీనివాసరెడ్డి గారు పాటూరు గ్రామంలో ప్రజలకు చెప్పాడు, నేను ఒక నెల లోపల ఈ బ్రిడ్జి శాంక్షన్ చేయించి నేను మళ్ళీ మీ ఊరికి వస్తాను, లేకపోతే మీ ఊరికి రానని చెప్పి చెప్పాడు. పాపం రాలా ఆయన, ఎందుకంటే కట్టి లేదనో లేకపోతే తిరిగే ఓపిక లేదు కాబట్టి ఆయన రాలేదు. కానీ ప్రసన్న కుమార్ గారు ఈరోజు రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు ఎవరు ఊహించని బ్రిడ్జి మన పాటూరు గుమ్మల దెబ్బ దగ్గర కలుతు మీద ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. అది కూడా ఫిబ్రవరి ఆఖర ఖచ్చితంగా ఓపెనింగ్ చేసుకునే పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే రాయేసే దానికోసం కాదు, ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి ఉద్దేశం కాదు, కేవలం అవకాశం ఉంటే ప్రజలకి మనం ఎంతైనా సేవ చేయాలా, ప్రజలు ఇబ్బంది పడుతుంటే మనం చూస్తా కూర్చోకూడదని చెప్పి ఆ రోజు మనం శాంక్షన్ చేయించుకోవచ్చి దానికి శంకుస్థాపన చేశాం. ఫిబ్రవరి ఆఖరి లోపల ఖచ్చితంగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి చేతుల మీదుగా దాని ప్రారంభోత్సవం కూడా జరగద్దని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.